Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli Handlooms నుంచి ప్యూర్ గోల్డ్ జెర్రీ, వెండి జెర్రీతో తయారు చేసిన డిజైనర్ కంచిపట్టు శారీస్ చూపిస్తున్నానండి. ఈ కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదండి. డైరెక్ట్గా వేవర్స్ నుంచే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మంగళగిరిలోనే అతి పెద్ద హోల్సేల్ షాప్ అండి హ్యాండ్లూమ్స్లో, chillapalli Handlooms. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. ఇలాంటి బ్రైడల్ కలెక్షన్ ఎవ్రీడే మీరు చూడాలి అనుకుంటే మన vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
Chillapalli Handlooms మంగళగిరిలో ప్రత్యేక పట్టు చీరల నిలయానికి స్పెషల్ వెరైటీ 25,000 రూపీస్ దగ్గర నుంచి 1 lakh rupees వరకు ఉన్న చీరలు, వెండి జరీతోనూ బంగారు జరీతోనూ తయారు చేసిన చీరలు, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో అమ్మలకి మంచిగా అనిపించాలి, బంగారు తల్లి పెళ్లిలో శోభాయమానంగా వెలగాలి, అంత తేజోమయంగా ఉండాలని చెప్పి తయారు చేసిన తేజస్విని పట్టు చీరలు, latest designer saris, work saris, వెండి జరీతో బంగారు జరీతో తయారు చేసినవి, లైట్ వెయిట్ బరువు ఉండని చీరలు, ఇవన్నీ కూడా స్పెషల్గా తయారు చేసిన డిజైనర్ శారీస్ అండి. ఇది చూడండి, కంచిపట్టు చీర, ఇది ఇంత డిజైన్ చేసింది. ఇది చూస్తానికి మీకు బెనారస్ పట్టు చీరలాగా అనిపిస్తుంది. ఈ వర్క్ అలా తయారు చేసాం, ఈ డిజైన్ అలా తయారు చేసి తీర్చిదిద్దింది. ఇంత స్పెషల్గా ఉంటుంది. కొంగు కూడా దీనికి అలా డిజైనర్గానే వస్తుంది. చాలా గ్రాండ్గా తయారు చేయించింది లేటెస్ట్ మోడల్స్లో. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఇది చీర, ఇది చీర అందం. ఇది చిల్లపల్లి మోహన్ రావు గారి సృష్టి. కంచిలో మనం సొంతంగా మగ్గాలు పెట్టించి మన సొంతంగా తయారు చేసుకున్న తేజస్విని పట్టు చీరలు, ప్యూర్ వెండి జరీతో, నిజంగానే వెండి జరీ, నిజంగానే బంగారపు జరీ పెట్టి తయారు చేసాము. మీరు ఎప్పుడైనా సరే మీకు నమ్మకం లేకపోతే ఎప్పుడైనా సరే మీరు 1,00,000 రూపాయల చీర తీసుకొచ్చి ఇచ్చేయండి మాకు, మీకు 30,000 రూపాయలు ఇస్తాము. ఇది చూడండి, 39,000 రూపాయలు. మీరు ఎప్పుడైనా సరే ఈ చీర తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వండి, 10,000 రూపీస్ ఇస్తాం మీకు. అంటే అంత విలువ కలిగింది ఉంటుంది. అందులో 10 నుంచి 20 గ్రాములు వెండి పెట్టారు, గ్రాము నుంచి 2 గ్రాముల వరకు బంగారం ఉంటుంది దీంట్లో. అలా చేసింది చీర, అందుకని చెప్పి మీకు 10,000 రూపాయలు వర్త్ మీకు ఇస్తాం. మీకు ఎక్కడైనా సరే చూడండి, ఇలాంటి చీర ఉండదు. పాత తరం వాళ్ళకి తెలుస్తుంది ఆ బంగారపు జరీతోను వెండి జరీతోను తయారు చేసిన చీరలు. అలాగప్పుడు మనము కంచి పట్టులో మనం మగ్గాలు పెట్టించి కంచిలోనే తయారు చేయించిన చీరలు. ఈ కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ వేరే చోట దొరకవు. అంత మంచిగా 45,000, 50,000, 60,000 రూపాయల్లో సూపర్గా తయారు చేయించిన వెండి జరీ బంగారపు జరీ చీరలు, లేటెస్ట్ మోడల్స్, పెళ్లి కూతురు కావాల్సిన అన్ని వెరైటీస్ ఉంటాయండి. చాలా స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో తయారు చేశాము. లైట్ వెయిట్గా ఉండేది కంచిలో.
కంచిలోనే ఎందుకు తయారు చేయాలి? కంచిలోనే ఎందుకు మగ్గాలు పెట్టాము? కంచి పట్టు ప్రపంచంలో ఎక్కడా లేనిది కంచి పట్టుకే ఉంది. ఎందుకంటే ఆ కంచిలో పట్టుకి ఆ డైయింగ్ చేసినప్పుడు ఆ కంచిలో ఉన్న నీళ్లతో కంచికి ఆ రంగులు అద్దటం వల్ల ఆ పట్టుకి అంత మృదుత్వం వస్తుంది, అంత మెరుపుదనం వస్తుంది, అంత మంచిగా ఉంటుంది, చాలా ఫైన్గా వస్తుంది. దానికోసమే ప్రపంచంలో ఉన్న పట్టు చీరలు అన్నిటికంటే కూడా స్పెషల్ కంచి పట్టే ఎందుకైంది? అది సంగతి. అక్కడ వాతావరణానికి కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఉంటుంది విపరీతమైన ఎండ ఉంటుంది, ఆ ఎండకి రంగులు కొంచెం పేలిపోతాయి. కానీ కంచిలో ఆ వాతావరణానికి ఆ నీళ్ళకి కంచి కామాక్షి అమ్మ దయ ఉంటుందండి, మంచిగా ఉంటాయి. అమ్మ తల్లి దయ ఉంటుంది, కంచి తల్లి. ఆ కంచిలో ఉన్న అందుకోసం ఇంతసేపు కంచి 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 అని ఎందుకు అంటున్నాను తెలుసా? ఇంకా కంచి అంటేనే చాలు, అంత స్పెషల్ కంచిలో. ఆ కంచిలో అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టే పట్టుకి అసలు పేరెన్నిక గనిదే పట్టు అంటేనే కంచి పట్టు చీర అంటారు అక్కడ. అందుకోసమే మనం మగ్గాలు పెట్టించాం, ఇలా డిజైనర్గా తయారు చేస్తున్నాం, ఇంత స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఒరిజినల్గా కంచిలో మనము అక్కడ చూసాము, ప్యూర్ వెండి జరీతో బంగారపు జరీతో తయారు చేసే మగ్గాలు వాళ్ళు కొంతమంది పాత తరం వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పాత వాళ్ళు చేయట్లే, రాలిపోతున్నారు. పిల్లల వాళ్ళేమో విదేశాలకి వేరువేరుగా వృత్తులకు వెళ్తున్నారు అని చెప్పి కొంచెం మనం ఆ ఇదితో కూడా ఆలోచించాం. ఆలోచించి అక్కడ మన మంగళగిరి నుంచి కొంతమందిని పంపించి చిల్లపల్లి మోహన్ రావు గారు అలా తయారు చేశారు. అక్కడ మగ్గాలు పెట్టించాం. కొన్ని మగ్గాలు అలా పెట్టించి తయారు చేసిన ప్యూర్ వెండి జరీతోను బంగారపు జరీతోను మళ్ళీ మనం తయారు చేసుకుని చీరలు తయారు చేస్తున్నాం. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. మన షాపు హైవే మీద సర్వీస్ రోడ్లోనే ఉంటుంది, కొండపనేని టవర్స్ దగ్గర, రత్నాల చెరువు దగ్గర అడగండి. జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పండి. చాలా స్పెషల్గా ఉండే వెరైటీసు, ప్రత్యేక పట్టు చీరల నిలయం, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో స్పెషల్గా ఉంటాయి చీరలు. 50,000 రూపాయలు, 1,00,000 రూపాయల్లో నుంచి ప్యూర్ బంగారపు జరీతోను వెండి జరీతో తయారు చేసిన ప్రత్యేక పట్టు చీరల నిలయం chillapalli Handlooms, మంగళగిరి.